మహాభారతాన్నివినాయకుడు ఎక్కడ రాసాడు తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మనకి బదరీనాథ్ కనుక వెళ్ళినట్టయితే ఆ బదరీనాథ్లో సరస్వతీ నది ప్రారంభం ఉంటుంది. అక్కడ వ్యాస గుహ అని ఒకటి ఉంటుంది. ఆ వ్యాస గుహలో వ్యాసుడు మహాభారతం చెబుతూ ఉంటే గబగబా చెప్పినంత వేగంగా గణపతి లిఖించాడు అని మనకు ఐతిహ్యం ఉంది. నిజానికి ఇందులో వాస్తవం ఎంత ఉందో మనకి తెలియదు, కానీ వ్యాసుడు చెప్పడం, గణపతిని పిలవడం, ఆయన రాయడం ఇలాంటిది కానీ ఒక ఐతిహ్యం లోకంలో ఉంది. వినడానికి బాగానే ఉంది. ఇది కాదు అని చెప్పడానికి, ఇది అబద్ధం అని చెప్పడానికి తగిన ఆధారాలు లేవు గనక వాస్తవం అయ్యుండొచ్చు అని దాన్ని మనం ఆదరించటంలో తప్పులేదు.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. సూర్య కాకినాడ నుంచి రాస్తున్నారు. పిల్లలు లేని వారు సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజిస్తారు తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
సర్పం అన్నది మానవ శరీరంలో సంతానోత్పత్తికి సహకరించేటటువంటి శుక్రకణాలకి భౌతికంగా కనపడేటటువంటి రూపం. శుక్రకణాలను గనక మనం గమనించినట్టయితే చిన్న చిన్న పాము పిల్లల్లాగా ఇలా ఇలా కదులుతూ ఉంటాయి. మరి శుక్రాన్ని ఆరాధించాలంటే శుక్రకణాలను ఎట్లా ఆరాధిస్తాం? చాలా కష్టం. వాటిని మైక్రోస్కోప్లో చూస్తేనే తప్ప మనకు కనపడవు. కనుక వాటికి ప్రతీకగా, ప్రతిబింబంగా ఉండేటటువంటి సర్పాలను ఆరాధించటం దానికి తగినటువంటిదిగా మనకి చెప్తూ ఉంటారు. ఇది సర్పారాధనలో పాటించే నియమాలు కూడా సంతానోత్పత్తికి సహకరించేవిగా ఉంటాయి. నాగుల చవితికి పుట్టలో పాలు పోసినప్పుడు కానీ, సుబ్రహ్మణ్య షష్ఠికి పుట్టలో పాలు పోసినప్పుడు కానీ, లేదా కొంతమంది నాగ పంచమికి చేస్తారు. అంటే ఎక్కడో ఒక్కొక్కడ సంవత్సరంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజున పుట్టలో పాలు పోసి సర్పాలను ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. దాంట్లో అనేక రకములైన ఇతరములైనటువంటి పర్యావరణ సంబంధి, తర్వాత సామాజిక సంబంధమైనటువంటి కోణాలను పక్కన పెడితే సంతానోత్పత్తికి సంబంధించినటువంటి కోణం కూడా దాంట్లో ఉంది. అప్పుడు ఏం తింటారమ్మా పుట్టలో పాలు పోసినటువంటి వాళ్ళు? ఆనాడు కత్తితో ఏ పని చెయ్యరు, పొయ్యి కూడా వెలిగించరు. ఎందుకు వెలిగించరంటే ఆ రోజుల్లో కట్టెలతో వెలిగించేవారు. కట్టెలు ఎండి ఉంటే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, ఆ పురుగులు చనిపోతాయని చెప్పి పొయ్యి వెలిగించేవారు కాదు. అది కారణం. ఆ పురుగులేంటి లుకలుకలుకలాడుతూ శుక్రకణాల్లాగా అనిపించే ఇది ఉంది. అది కూడా పాము జాతికి చెందినవనే మన వాళ్ళ నమ్మకం. ఆ తరువాత ఆనాడు పొయ్యి మీద వండింది ఏది తినరు, అంటే పొయ్యి మీద ఎక్కడా కూడా వేడి చేసింది ఏది తినరు.
పైగా ఆనాడు ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు ఏం ఆహారం స్వీకరిస్తారంటే సర్పానికి నివేదన చేసినవే ఆహారంగా స్వీకరిస్తారు. ఏమిటది? నువ్వులు బెల్లం కలిపి చక్కగా తయారు చేసినటువంటి చిమ్మిలి, తడి బియ్యపిండితో బెల్లం కలిపి తయారు చేసినటువంటి చలిమిడి, పానకం, వడపప్పు, ఇవి మాత్రమే. లేదా కొబ్బరికాయ కొడితే కొబ్బరి, ఆ తరువాత అది కూడా కత్తితో కోసి ముక్కలు చేయకుండా నేల మీద కొట్టి ముక్కలు చేసి అరటిపండు, జామ పండు, జామకాయ కాదు మళ్ళీ, ఏదైతే ద్రవంలో కలిపి పాము స్వీకరించటానికి వీలుగా ఉంటుందో అటువంటి వాటిని తయారు చేస్తారు. ఇవే తీసుకుంటారు. ఇవి తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే, చలిమిడి ఒక మాట ఉంది, చలిమిడికి కడుపు చలవ అన్న పదం విన్నాం మనం. అమ్మాయి అత్తవారింటికి వెడితే పుట్టింటి వారు చలిమిడి పెట్టి పంపిస్తారు, ఎందుకంటే కడుపు చలవ అని. కడుపు చలవ అంటే పొట్టలో చల్లగా ఉంటుందని కదా, కడుపు అంటే అక్కడ ఏమిటి? సంతానం అని అర్థం. అమ్మాయి కడుపుతో ఉందంటే అర్థం ఏమిటి? ఆ అమ్మాయికి పొట్ట ఉందని కాదు కదా అర్థం, అక్కడ సంతానం గర్భంలో ఉంది అని అర్థం. కడుపు చలవ అంటే సంతానం చల్లగా ఉంటుంది, 10 కాలాలు ఉంటారని. అటువంటిది చలిమిడి ఆరోగ్యానికి మంచిది. ఆ తర్వాత చిమ్మిలి కూడా, ఈ చిమ్మిలి మరో సందర్భంలో పెడతారు, మీకు ఆడవాళ్ళందరికీ తెలుసు. ఎప్పుడు పెడతారు? మొట్టమొదటిసారి అమ్మాయి పుష్పవతి అయినప్పుడు పెడతారు, అంటే ప్యూబర్టీ స్టార్టింగ్లో. దానివల్ల ఏం జరుగుతుంది అంటే ఆ చిమ్మిలి వల్ల గైనిక్ సిస్టమ్ క్లీన్ అవుతుంది. గైనిక్ సిస్టమ్ ఎప్పుడైతే అంటే సంతానోత్పత్తికి సహకరించేటటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అది శుభ్రపడుతుంది. అది శుభ్రపడితే సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ చిమ్మిలి పెట్టడం, చలిమిడి పెట్టడం, ఆ తరువాత వేడి చేయకుండా ఉండడానికి చలవ చేసేటందుకు నానబెట్టిన పెసరపప్పు, పానకం ఇవి మాత్రమే స్వీకరిస్తారు. అంటే సర్పాలకి వాటిని ఆహారంగా నివేదనగా ఇచ్చి దాన్ని స్వీకరించటం వల్ల సంతానోత్పత్తికి అడ్డుకట్టగా ఉండేటటువంటి అవరోధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సంస్కరించబడతాయి, సంతానం కలుగుతుంది. ప్రతి దాని వెనకాల చాలా గొప్పదైనటువంటి విశేషం ఉంటుంది. ఈ సర్పాలన్నింటికి అది తల్లి అయినటువంటి ఆవిడ మానసాదేవి అనే పేరుతో చెప్తూ ఉంటారు. అందువల్ల మానసాదేవిని పూజించినా కానీ సంతానం కలుగుతుంది అనే అభిప్రాయం మనకుంది. ఇది
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. తులసి గారు తిరుపతి నుంచి రాస్తున్నారు. హనుమంతుడు సువర్చలకు వివాహం జరిగిందా తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
అసలు హనుమంతుడి వివాహం గురించి ప్రత్యేకంగా మనకెక్కడా చెప్పబడలేదు. కానీ ఎక్కడన్నా సరే దేవాలయాలలో హనుమంతుడికి అర్చన చేసేటప్పుడు సువర్చల ఆయన భార్యగా చెప్పబడడం జరుగుతోంది. ఎందుకు చెప్తారు అంటే, ఒక దైవాన్ని అర్చించేటప్పుడు ఆగమశాస్త్రానుసారం పక్కన ఆయన శక్తి ఉండాలి, శక్తినే భార్యగా చెప్తాం. ఆ శక్తి ఉండాలి, ఆ తర్వాత పరివారం ఉండాలి, వాహనం ఉండాలి. అందుకని హనుమంతుడికి వాహనం కూడా తయారు చేసుకున్నాం మనం కదా. ఎందుకంటే ఆగమశాస్త్రానుసారం పూజ చేయడానికి అవసరం గనక, లేకపోతే పెద్ద అవసరం లేదు. అయితే సువర్చల ఎవరు? సువర్చల మంచి వర్చస్సుని తీసుకొచ్చేది, లేక మంచి వర్చస్సు కలిగినటువంటిది, సూర్యుని యొక్క కుమార్తెగా చెప్పబడుతూ ఉంటుంది. నిజానికి అట్లా జరుగుతుందా? సూర్యుడేమో హనుమంతుడికి గురువు, గురువుగారి పుత్రికని వివాహం చేసుకున్నాడా? లేదు. కొన్ని పురాణాలను అనుసరించి తన శిష్యుడైనటువంటి హనుమ ఆయనలో ఉన్న తెలివితేటలు చూసి ముగ్ధుడైపోయి, శిష్యుల్ని ఎప్పుడూ ఆదరిస్తారు కదా గురువులు, అందుకని తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడని కొన్ని పురాణాల్లో చెప్పబడి ఉంది. రామాయణంలో కానీ ఇంకా హనుమంతుడి యొక్క జీవితాన్ని గురించి చాలా గొప్పగా వివరణ చేసినటువంటి పరాశర సంహిత మొదలైనటువంటి వాటిల్లో కానీ ఈ వివరాలు మనకు ప్రత్యేకంగా కనపడవమ్మ. రామాయణంలో అసలు హనుమంతుడి యొక్క వివాహం కానీ, ఆయనకి పెళ్ళయిన విషయం కానీ కాలేదని కూడా లేదండి. అందువల్ల కాలేదని కూడా చెప్పలేం కనుక ఇలాంటి వివరాలు ఏమీ మనకు కనపడవు. కొన్ని పురాణాల్లో ఉన్నాయి, దాన్ని అనుసరించి ఈ పురాణాల్లో వేరే ఉండడానికి కూడా కారణం ఏమిటంటే కల్పాంత భేదాలు, ఒక్కొక్క కల్పంలోనూ ఒక్కొక్కటి ఉంటాయి. అటువంటి దాంట్లో సువర్చలతో ఈయనకి వివాహమైనట్టుంది.
పూజాగది తూర్పు ముఖంలో ఉండాలని ఎందుకంటారు, తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
భూమి నిటారుగా నిలబడలేదు, ఈశాన్యం వైపుకు వంగి ఉంది. అందుకని ఈశాన్యంలో బరువు పెడితే ఇంకా వంగుతుంది. దేవుణ్ణి అక్కడ పెట్టుకుంటే మనం వంగకుండా ఉంటుంది, ఖాళీగా బరువు పెట్టాం అని చెప్పి భూగోళానికి సంబంధించిన అంశాలను గురించి చెప్పేవాళ్ళు ఈ సమన్వయం చేసి చెప్తారు. ఇది లాజికల్గా బాగానే ఉంది, అంతకన్నా పెద్ద విషయం ఏం కాదు. కానీ ఎందుకు మనం ఈశాన్యంలో దేవుణ్ణి పెట్టుకుని, ఈశాన్యం అంటే ఉత్తరము తూర్పు కలిసినటువంటి మూల, ఆ మూలలో ఇలా ఉందనుకో, ఇలా పెట్టంగా ఈ మూలలో పెట్టం, ఈ ఈశాన్య భాగం ఇలా చదరంగా ఉంటే ఈ ఈశాన్య భాగంలో పెడతాం. పెట్టినప్పుడు తూర్పు ముఖంగా కూర్చుని మనం పూజాధికారులు నిర్వర్తించుకోవడం శ్రేష్టమని చెప్తారు. అసలు తూర్పు అన్న పదానికి అర్థం ఏమిటి? తూరు అంటే ప్రవేశించు, దాన్నే మనం దూరు అంటాం, ఇందులోంచి దూరెళ్ళ అంటాం.
ఆ తూరే మనకి వ్యవహారంలో దూరైంది, ప్రవేశించేది అని అర్థం. ఏమిటి ప్రవేశించటం? మనం విశ్వంలోకి ప్రవేశించి విశ్వంలో ఉన్నటువంటి చైతన్యం మనలో ప్రవేశించాలంటే దానికి ఉన్నటువంటి మార్గం తూర్పు దిక్కున ఉంది గనక సూర్యుడు కూడా అక్కడి నుంచే బయటకు వస్తున్నాడు. వెలుగు ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తూ ఉన్నాడు గనక మనలో కూడా ఆ జ్ఞానం అనే సూర్యుడు ఉదయించాలంటే తూర్పు ముఖంగా గనక కూర్చుని చేసినట్టయితే ఎక్కువ సానుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది అని పెద్దలు చెప్పారమ్మా. అందుకు తూర్పు దిక్కుగా కూర్చుని పూజ చేసుకోమన్నారు. కానీ మేము అట్లా పెట్టుకున్నాం కానివ్వండి, మాకు తూర్పు దిక్కుగా కూర్చోవడానికి వీలు లేదు. అందరికీ అన్ని సౌకర్యాలు ఉండవు కదా. అప్పుడు తాము తూర్పు దిక్కున కూర్చుని పడమటి వైపుకి తిరిగి, అప్పుడు దేవుడు తూర్పు ముఖంగా ఉంటాడు, మనం పడమటి ముఖంగా ఉంటాం. అట్లా కూర్చునైనా పూజ చేసుకోవచ్చు.
అమ్మ మరో ఉత్తరం చూద్దామమ్మా. సూర్యం గారు హొసూరు నుంచి రాస్తున్నారు. తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకు, అరటిపండు తొడిమలు ఇచ్చేవారి వైపు, కొసలు పుచ్చుకునే వారి వైపు ఉంచాలంటారు, ఎందుకని?
మనిషికి తాను కొంచెం చేసి ఎక్కువ ఫలితం పొందాలనేటటువంటి ఆశ ఉంటుందమ్మా, సహజం కదా. దేనికైనా సరే వ్యాపారంలో పెట్టుబడవచ్చు, శ్రమ అవ్వచ్చు, ఇంత శ్రమపడి ఇంత ఫలితం పొందాలని ఉండొచ్చు. అదే అటువంటి చిన్న లాజిక్ ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు అరటిపండు కొస మన వైపు ఉందనుకో, తొడిమ అంటే మొత్తం అరటిపండు మొత్తం అంతా నేను ఇస్తున్నానని, అంటే కట్ చేయలేదు, ఇస్తున్నా అని అనమాట. కనెక్షన్ ఉంది నాతో. అలాగే తమలపాకు తొడిమ నా వైపు ఉంది, ఇంకా నా దగ్గరికి అతుక్కుని ఉంది, ఈ మొత్తం కావాలంటే నాతో పాటుగా దాన్ని లాక్కోవచ్చు. నేను కొస నా వైపు పెట్టుకున్నాను అనుకో, ఆల్రెడీ కట్ చేసి ఇచ్చేసాను, అందువల్ల వాళ్ళు నన్ను లాగే అవకాశం లేదు. అందువల్ల అత్యధికంగా ఇస్తున్నాను అనేటటువంటి ప్రయోజనం వాళ్ళకి కనపడాలి అనేటటువంటి ఉద్దేశంతో అట్లా ఇచ్చారు అని చెప్తారు. అంతే కదా, అరటిపండు అనుకోండి, తొడిమ నా వైపు ఉంది, మరి నైవేద్యం పెట్టేటప్పుడు కానీ ఇలా పైనుంచి ఇటు తీస్తాం, ఇటు నుంచి తీయం కదా. అలా కొస వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా ఇవ్వడం సౌకర్యంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చెప్తారు. దీనికి ఇంతకన్నా పెద్ద శాస్త్రమేం లేదు. దీనికో లెక్క పెట్టేసి ఇలా చేస్తే పుణ్యం ఎక్కువ, ఇలా చేస్తే పుణ్యం తక్కువ అని లెక్కలు పెడతాం. వాస్తవానికి ఇలా గనక ఇచ్చినట్టయితే సౌకర్యంగా ఉంటుంది.
అమ్మ మరో ఉత్తరం చూద్దాం. శివజ్యోతి గారు నూజివీడు నుంచి రాస్తున్నారు. స్నానము ఎలా చేయాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
స్నానం ఏ సందర్భంలో చేస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉందమ్మా. స్నానానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. సూర్యోదయానికి కొంచెం ముందుగా చేయాలి. మరి తెల్లవారుజామున చెయ్యాలి అని చెప్పి 3ంటికో 2 గంటలకో అర్ధరాత్రి చేయడం అన్నది ఆపద్ధర్మంగా ఎప్పుడన్నా చెయ్యాలేమో కానీ, ఊరు వెళ్ళిపోవాలి 4ంటికల్లా ఫ్లైట్ ఉంది అంటే అర్జెంటుగా చేస్తామేమో కానీ అంత తెల్లవారుజామున చెయ్యకూడదు.
అది కూడా ఇంట్లో అయితే పర్వాలేదు, నదులు మొదలైనటువంటివి కాస్త సూర్యోదయానికన్నా ముందు సమయానికే వెళ్ళాలి తప్ప అర్ధరాత్రులు చేయకూడదు. ఇంట్లో చేసేటప్పుడు పాటించే నియమాలు వేరే ఉంటాయి, బయట నదుల్లో చేసేటప్పుడు చేసేటటువంటి నియమాలు వేరే ఉంటాయి. నదుల్లోనూ దిగుడు బావుల్లోనూ చెరువుల్లోనూ అలా చేసేటప్పుడు పూర్తిగా వస్త్రధారణ చేసి అప్పుడు స్నానం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఆ నీళ్లల్లో ఉమ్మి వేయడం లేదా 1-2 కార్యక్రమాలు చేయడం చేయకూడదు. అంటే నదిని కూడా నీళ్ళని కూడా మనం పవిత్రంగా దేవతా స్వరూపంగా భావించుకుంటాం కనుక వాటిని ఏ రకంగానూ పాడు చేసేటటువంటి పనులు చేయకూడదు. నదీ స్నానాలు గనక అయినట్టయితే ముందరే మనం యువతల షాంపూలు సబ్బులు లాంటివి యువతలే వాడుకోవాలి, నదుల్లో వాడకూడదు. ఇళ్లల్లో ఇటువంటి నియమాలు చాలా ఉండవు. ఇళ్లల్లో చేసేటప్పుడు మనం చేసేది మామూలు స్నానమే గనక శరీరానికి ఉన్నటువంటి మాలిన్యాన్ని పోగొట్టుకోవాలి. ఒక సంగతి మాత్రం ఈ మధ్యకాలంలో శాస్త్రజ్ఞులు పరిశోధన చేసి చెప్పిన మాట ఏమిటంటే, ముందుగా గభాలన తల మీద నీళ్లు పోసుకోవడం కన్నా కాళ్ళ మీద నీళ్లు పోసుకుని నెమ్మది నెమ్మదిగా శరీరం మీదకంతా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పాదాలను తడుపుకుని తర్వాత కాళ్ళు అలా తలుపుకుని ఆ తర్వాత ఒంటి మీద పోసుకుని అటుపైన తల మీద పోసుకోవాలన్నారు. అలా ఎందుకంటే రక్త ప్రసరణకు సంబంధించినటువంటి పరిశోధనలో చెప్పిన మాట, హఠాత్తుగా తల మీద నీళ్లు పోసుకుంటే మాత్రం హార్ట్ అటాకులు లాంటివి వచ్చేటటువంటి ప్రమాదం ఉందట. అది మన వాళ్ళు కూడా చెప్పినటువంటి మాట అదే. నెమ్మదిగా నెత్తి మీద వరుస వెంటనే పోసుకోవడం కాక ముందుగా నదిలో చేసేటట్టయితే నీళ్లు తీసుకుని ఆచమనం చేసి ఆ తర్వాత కాళ్ళు లోపల పెట్టి ఆ తర్వాత ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగం అలా లోపలికి పెడుతూ ఉంటాం. ఈ చెప్పిన క్రమంలోనే అవుతుంది కదా. ఇదే పద్ధతిని ఇంట్లో మనం స్నానం చేసేటప్పుడు కూడా పాటించినట్టయితే బాగుంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే అతి చల్లని నీళ్లు పోసుకోకూడదు, అతి వేడి నీళ్లు పోసుకోకూడదు. గోరువెచ్చని నీళ్ళు అంటారు. అంటే మన శరీరానికి ఉండే ఉష్ణోగ్రత ఎంత ఉందో దానికి దరిదాపుల్లో ఉండేటటువంటి వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేడి నీళ్లు గనక పోసుకున్నట్టయితే ఆ వేడి వల్ల మనం స్నానమై యువతలకు రాగానే శరీరంలో నుండి చెమటలు బాగా బయటకు వచ్చి శరీరం చల్లబడిపోతుంది. ఎప్పుడైతే నీళ్లు బయటకు వస్తే చల్లబడుతుంది కదా, కుండలో నీళ్లు చల్లబడే సిద్ధాంతం ప్రకారమే. అప్పుడు జలుబు చేసే అవసరం, నిమ్ము పట్టేటటువంటి అవకాశం ఉన్నాయి గనక గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయడం అన్నది పద్ధతి. వేసవికాలంలో కూడా ఉదయం చన్నీళ్ల స్నానం, సాయంత్రం తప్పనిసరిగా వేడి నీళ్ల స్నానం చేయాలని చెప్పారు. ఇదంతా వాతావరణానికి అనుగుణంగా మన శరీరాన్ని మనం మలచుకునేటటువంటి పద్ధతి.
ఇలా అనేకమైనటువంటివి కాలానుగుణంగా మనం అనుసరించవలసినటువంటి విషయాలని మన పెద్దలు ఎన్నో చెప్పారమ్మా. దాంట్లో మనం చేసేది ఊరికే మలాపకర్షణ స్నానం, అంటే ఒంటికి ఉన్నటువంటి మడ్డి పోయేటందుకు చేసేటటువంటి స్నానం కనుక మనం ముందరగా కాళ్ళు తడుపుకొని, ఆ తర్వాత నెమ్మదిగా ఒళ్ళు తడుపుకొని, ఆ పైన అవసరమైతే తల మీద నీళ్ళు పోయడం. రోజు తల మీద నీళ్ళు పోసుకునే పని లేదు కనుక అప్పుడు చెయ్యండి. తొందరపడి మొట్టమొదటే షవర్ కింద నిలబడదు.